And hundred plus innovative products are developed under Newgen I E D C. And uh, in M S M E Idea uh, M S M E Center, we received two uh, product, uh, two projects which is sanctioned fifteen lakhs each, uh, each in the M S M E Idea Hackathon two point oh. And in Idea Hackathon three point oh, we got three ideas shortlisted, which is fifteen lakhs grant each. So with these initiatives, S R I T W con- continuously empowers I E D C sanctioned by the Department of Science and Technology, Government of India. S R I T W has also established M S M E Center, received funding from M S M E Idea Hackathon.
జనరల్గా I used to talk in Telugu. ఇవాళ కాలేజ్ గురించి డీటెయిల్గా చెప్పేసింది ప్రిన్సిపల్ మేడం. స్టూడెంట్స్కు మంచి కౌన్సిలింగ్ ఇచ్చిండు వెంకటనారాయణ గారు. ఇక నాకు టాపిక్ ఏంటి అంటే తక్కువ అయిపోయింది. First of all, I congratulate the today's graduates. మీరు ఫోర్ ఇయర్స్ బాగా హార్డ్ వర్క్ చేసిండ్రు, మంచి నాలెడ్జ్ సంపాదించిండ్రు. మనకు తెలుసు.
సుమతిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ అన్నసాగరంలో విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే జరిపిన సందర్భంగా వాళ్ళందరూ టెన్త్ క్లాస్ వరకు చాలా హార్డ్ వర్క్ చేసి, మళ్ళీ ఇంటర్మీడియట్లో, ఎంసెట్లో బాగా హార్డ్ వర్క్ చేసి వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోవాలని వాళ్ళు సుమతిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో వివిధ కోర్సుల్లో కంప్లీట్ చేసుకున్నారు. నాలుగు సంవత్సరాల కోర్సులు సందర్భంగా వారిని అభినందిస్తున్నాం. వాళ్ళను మరింత ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మేనేజ్మెంటులో బాగా పనిచేసి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు నెరవేరాలి, వాళ్ళ లక్ష్యాలు నెరవేరాలి, సమాజానికి మరింత సేవలు అందించాలి. కేవలం వ్యక్తిగత ప్రయోజనాలే కాకుండా సమాజం కోసం కూడా వాళ్ళు కృషి చేయాలి. దేశం ఇవాళ అంతర్జాతీయ రంగంలో మైగ్రేషన్ వాళ్ళు నిరోధిస్తున్న మన పద్ధతులు, ఇలా మరి అమెరికా నుంచి వస్తున్నటువంటి థ్రెట్స్ను ఛాలెంజ్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అంతా కూడా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, టెక్నాలజీ చేసిన వాళ్ళు, ఏఐ చేసిన వాళ్ళు, డేటా సైన్స్ చేసిన వాళ్ళు ఈ దేశంలోనే స్వయం సమృద్ధి సంబంధించినటువంటి ప్రాజెక్టులను నిర్వహించాలి. ఇతర దేశాలు ఈ భారతదేశం వైపు చూసే విధంగా ఈనాటి యువతరం సైంటిస్టులుగా, ఇంజనీర్లుగా ఎదిగి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం, వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.